అన్న పేరన్న?
నమస్తే, బొమ్మినేని క్రాంతి కుమార్.
క్రాంతి గారు, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ జరుగుతున్నాయి. 60 సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలన చూశారు, ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి బీజేపీ పరిపాలన చూస్తున్నారు. ఏది నచ్చిందన్న మీకు?
ఖచ్చితంగా బీజేపీ నచ్చుద్ది జనాలకు కూడా, అందులో ఇంకా డౌట్ కూడా లేని లేదు. ఎందుకంటే మన నరేంద్ర మోడీ గారు చేసిన అభివృద్ధి కానీ ఏది దేని పరంగా చూసినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వంతో పోల్చుకుంటే మన నరేంద్ర మోడీ గారు చేసిన అభివృద్ధి ఎంతో చెప్పుకోదగింది కాబట్టి నరేంద్ర మోడీ గారు మళ్ళీ గెలుస్తారని చెప్తుంది.
ఓకే, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ 100 డేస్ పరిపాలన చేసిందండి. ఎట్లుందండి పరిపాలన?
పరమ చెత్త పరిపాలన. ప్రభుత్వం మారితే ఏమన్నా అభివృద్ధి జరుగుతుందేమో అని చూసాం కానీ గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఇది మరీ ఇంకా చెత్త పరిపాలన జరుగుతుంది. అసలు అభివృద్ధి అనేది అసలు జీరో. చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ ఏదన్నా చాలా చితికిపోతున్నారు, చాలా ఇబ్బందుల్లో ఉన్నది.
ఇప్పుడు మేనిఫెస్టోలో బీజేపీలో 20 lakhs Mudra loans ఇస్తా అని చెప్పారు. ఇంకొకటి ఫ్రీ రేషన్ ఇంకో 5 years extra చేస్తా అని చెప్పారు. కరువు పనులకి 300 నుంచి 400 అని చెప్పారు. ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా ఇవన్నీ మేనిఫెస్టోలో పెట్టారు. ఈ మేనిఫెస్టో గత మేనిఫెస్టో లాగా మళ్ళీ అమలు పరుస్తుందా? ఎట్లా ఉంటుంది ఈసారి బీజేపీ గాలికి వదిలేస్తుందా?
ఖచ్చితంగా అమలు చేస్తుంది ప్రభుత్వంలో. దానికి అంటే మన తెలంగాణ పరంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వంతో సంబంధం లేకపోయినా సెంట్రల్లో ఉండి చేయాల్సిన పథకాలన్నీ చేసుకుంటూనే వచ్చింది. ఇప్పుడు కూడా ఖచ్చితంగా అమలు చేస్తుంది పథకాలు,
చిట్ట చివరి వరకు బెనిఫిషరీస్ అందినాయి అన్న?
కంపల్సరీ అందుతూనే ఉన్నాయి.
ఓకే,
చిన్న చిన్న పేదవాళ్ళ దగ్గర నుంచి ఎక్కడ చూసినా కూడా కంపల్సరీ అందుతూనే ఉన్నాయి.
ఇప్పుడు యూత్కి స్టార్టప్ ఇండియా, స్టాండప్ ఇండియా రెండు కొత్తగా పెట్టారు.
ప్రతి
ఇది ఎట్లుందన్న యూత్కి ఎట్లుంది?
యూత్కి కూడా చాలా ఉపయోగకరంగానే ఉంది.
ఇప్పుడు లోకల్ ఇక్కడ ఎమ్మెల్యే వచ్చేసరికి కూనంనేని సాంబశివరావు ఉన్నాడన్న. ఎట్లుంది ఆయన 100 డేస్ కాన్స్టిట్యున్సీలో ఉన్నాడా? ఏమైనా అభివృద్ధి పనులు చేశారా?
ఆయనకి ఎంతసేపటికి చిన్న చిన్న గల్లీల్లో సిమెంట్ రోడ్లు వేసామా అంతవరకే కానీ నిజమైన ఇబ్బంది పడే వాళ్ళు ఎవరున్నారు వాళ్ళని చూసి వాళ్ళకి ఏదైనా చేద్దాం అనే దాంతో అయితే ఆయన లేడు. వేస్టే. కాంగ్రెస్ ప్రభుత్వంతో పొత్తులో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వమే చేయలేనప్పుడు ఇంకా ఆయన పొత్తులో ఉన్నప్పుడు ఈయన ఏం చేస్తాడు? చెత్త పరిపాలనే సింపుల్గా చెప్పాలంటే.
ఓకే, ఇక్కడ ఎంపీ క్యాండిడేట్ వినోద్రావు ఉన్నాడన్న బీజేపీ నుంచి. కాంగ్రెస్ నుంచి ఇక్కడ ఆల్రెడీ 7 ఎమ్మెల్యేలు ఉన్నారు. ఏది మన ఖమ్మం పార్లమెంట్ వరకు వచ్చేసరికి 3 మంత్రులు ఉన్నారు. దీంట్లో ఈ 7 ఎమ్మెల్యేలు 3 మంత్రులు ఉన్నారు. ఇక్కడ ఎట్లుండబోతుందన్న? మళ్ళీ బీఆర్ఎస్ నుంచి నామనాగేశ్వర గారు ఉన్నారు. ఈ ట్రయాంగిల్ ఫైట్లో ఎవరు విన్ అయ్యే ఛాన్స్ ఉంది?
ఖచ్చితంగా వినోద్రావు గారే గెలుస్తారని నమ్ముతున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో వీళ్ళు ఎంపీ గెలిచినా కూడా చేసేది ఏమి ఉండదు. ఖచ్చితంగా మోడీ గారే గెలుస్తారు కాబట్టి వినోద్రావు గారే గెలుస్తారని ఆశిస్తున్నాం.
ఓకే అన్న, మీరు వేస్తారన్న వినోద్రావు గారికి?
కంపల్సరీ.
ఓకే అన్న, thank you.
Thank you.